హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను అభయహస్తం ఫామ్ ఏ విధంగా ఫిల్ చేయాలనో వివరంగా దీంట్లో వివరించే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, మరి తెలంగాణలో కొత్తగా ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వము తమ మేనిఫెస్టోలో ప్రకటించిన విధంగా ఆరు గ్యారంటీ పథకాలను అమల్లో భాగంగా మరి ప్రజాపాలన అనే ఒక కార్యక్రమం ద్వారా మరి ఎవరైతే తెలంగాణ రాష్ట్రంలో అర్హులు ఉన్నారో వారందరి దగ్గర నుంచి మరి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుంది. మరి ఈ దరఖాస్తు ఫారం అనేది ఒరిజినల్ దరఖాస్తు ఫారం మన గ్రామ ప్రతి గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ నుంచి పొందాలి. మరి జీరాక్స్ కాపీనో మరి నకలో అవో ఇవో ఏమి ఇవి అవి పరిగణలోకి తీసుకోవడం జరగదు. ఖచ్చితంగా ఎక్కడ కొనుగోలు చేయొద్దండి జిరాక్స్ సెంటర్లలో. మరి ఎక్కడైతే ప్రతి గ్రామ పంచాయతీలో పంచాయతీ సెక్రటరీ ఆధ్వర్యం లోపట ఈ ఫామ్లు అనేది లభించడము జరుగుతుంది. మరి ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వారందరూ కూడా ఈ అప్లికేషన్ పెట్టుకోవడానికి అర్హులవుతారు. ఒకవేళ తెల్ల రేషన్ కార్డు లేకున్నా కూడా ఈ ఫామ్ మాత్రము అప్లై చేసుకోండి తప్పనిసరిగా. ఓకే, మరి ప్రజాపాలనలో భాగంగా ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ దరఖాస్తులు అనేది ఇవ్వడము, తర్వాత ఫిల్ చేసినాక తీసుకోవడము జరుగుతుంది. మరి ఏ విధంగా రింపాలనో, ఏ విధంగా దీన్ని ఫిల్ చేయాలనో నేను వివరించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఓకే, ముందుగా ఎవరైతే ఆ కుటుంబ యజమానితో ఎవరైతే అప్లై చేస్తున్నారో, దరఖాస్తుదారు ఉన్నారో వారి ఫోటో అనేది తప్పనిసరిగా వారిదే ఉండాలి. మరి ఇక్కడ ఉదాహరణకి ఇక్కడ పేరు రాసాం, కుటుంబ యజమాని హంస మాధవి అని పెట్టాం. తర్వాత వారు స్త్రీనా పురుషుడు అంటే ఇక్కడ స్త్రీ అనే దాంట్లో కాలంలో టిక్ పెట్టాం. తర్వాత వారు ఏ వర్గానికి చెందినవారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, మరి ఏ కులానికి చెందినవారు అయితే మరి ఏ వర్గం అయితే ఆ వర్గం చెందిన వరకు బీసీ. పుట్టిన తేదీ, మరి మీ ఎవరైతే దరఖాస్తుదారు ఉన్నారో వారి యొక్క పుట్టిన తేదీ ఈ విధంగా ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత ఈ దరఖాస్తుదారుని ఆధార్ నంబర్ మాత్రమే దీంట్లో నమోదు చేయాలి. ఉదాహరణకు హంస మాధవి అని రాసినప్పుడు వీళ్ళ భర్త యొక్క నంబర్ ఇక్కడ రాయకూడదు, హంస మాధవి గారి యొక్క ఆధార్ నంబర్ మాత్రమే దీంట్లో వేయవలెను. తర్వాత రేషన్ కార్డ్ నంబర్ ఈ విధంగా ఇక్కడ వేయాలి. తర్వాత మొబైల్ నంబర్ అనేది తప్పనిసరి. ఏ మొబైల్, అన్ని మొబైల్ నంబర్ కాదండి, ఏదైతే ఆధార్ కార్డుకు ఇంటి యజమానికి అప్డేట్ అయి ఉంటాడో ఆ నంబర్ మాత్రమే ఇక్కడ వేయాలి, మొబైల్ నెంబర్ వేయాలి. తర్వాత వృత్తి, వ్యవసాయ, కూలీ. తర్వాత కుటుంబ సభ్యుల వివరాలు, మరి కుటుంబంలో ఉన్నటువంటి సభ్యులు ఒకటి రెండు మూడు, మరి వారి యొక్క పేర్లు, తర్వాత వారి యొక్క దరఖాస్తుదారుకు ఉన్న సంబంధం అంటే హంస మాధవికి వీరితో ఉన్నటువంటి సంబంధము, తర్వాత వీళ్ళు స్త్రీనా పురుషుడా, తర్వాత వారి యొక్క పుట్టిన తేదీ, తర్వాత ఆధార్ నంబర్లు ఈ విధంగా వేయాలి. ఇది మొదటి పేజీలో ఈ విధంగా ఉంటుంది. తప్పనిసరిగా ఫోటో మాత్రము ఎవరైతే దరఖాస్తుదారు ఉంటారో వారి ఫోటో మాత్రమే ఉండాలి. అంటే దరఖాస్తుదారుడు మరి ఇక్కడ స్త్రీ అయినా కావచ్చు, పురుషుడైనా కావచ్చు, అంతేగాని స్త్రీలే కావాలని రూల్ ఏం లేదు ఇక్కడ.
పురుషులైనా స్త్రీలైనా ఎవరైనా దీన్ని దరఖాస్తు చేయవచ్చును. మరి ఈ విధంగా రెండో పేజీ లోపల చిరునామా, మరి చిరునామా ఇంటి number one dash one eighty eight Thimmarayampet, మరి చెన్నారావుపేట, మరి వరంగల్. మరి ఈ విధంగా ఎవరి చిరునామా వారు వారి యొక్క ఆధార్ కార్డు ఉన్న చిరునామాను ఇక్కడ మెన్షన్ చేయాలి. తర్వాత ఫస్ట్ పథకం వచ్చేసి మహాలక్ష్మి. ఈ మహాలక్ష్మి పథకంలో భాగంగా తెలంగాణ రాష్ట్రంలో నివసిస్తున్న పద్దెనిమిది ఏళ్ళు నుండి యాభై ఐదు ఏళ్ళ లోపు ఉన్న ప్రతి మహిళ ఈ రెండు వేల ఐదు రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి అర్హులే. మరి తెల్ల రేషన్ కార్డు కలిగిన వారు మాత్రమే అర్హులు అండి. ఎన్ని సంవత్సరాలు వారు? పద్దెనిమిది నుంచి యాభై ఐదు ఏళ్ళ లోపు ఉన్నవారు మాత్రమే అర్హులు. తర్వాత ఐదు వందల గ్యాస్ సిలిండరు, మరి దీనికి కూడా అర్హులవుతారు. గ్యాస్ కనెక్షన్ నంబర్ వేయాలి. మరి ఆ గ్యాస్ సరఫరా చేస్తున్న ఏ కంపెనీ అయితే ఆ కంపెనీ, ఉదాహరణకు భారత్ అయితే భారత్, ఇండియన్ అయితే ఇండియన్, హెచ్పి అయితే హెచ్పి. తర్వాత సంవత్సరానికి వాళ్ళు గరిష్టంగా ఎన్ని సిలిండర్లు వినియోగిస్తారు? ఉదాహరణకు చిన్న కుటుంబం అయితే ఆరు నుంచి ఆరు సిలిండర్ కావచ్చు, అదే పెద్ద కుటుంబం అయితే పన్నెండు సిలిండర్ కావచ్చు. ఏదైనా ఒకటి మాత్రమే వేయాలి. ఇక్కడ వేస్తే ఆరు అని వేయాలి, లేకపోతే వేస్తే పన్నెండు వేయాలి, అంతేకాని రెండు వేయకూడదు. అంటే కొన్ని కుటుంబాలు, చిన్న కుటుంబాలు ఇద్దరు ముగ్గురు ఉన్నదంటే ఒకరే ఉన్న దాంట్లో ఆరు సిలిండర్ సరిపోతాయి. మరి అదే పెద్ద కుటుంబం అయితే పన్నెండుది, ఏది వేసినా పర్వాలేదు. తర్వాత రైతు భరోసా పథకం. మరి రైతులకు ప్రతి సంవత్సరము గత ప్రభుత్వం వచ్చేసి పదివేల రూపాయలు ఇచ్చే ఈ స ఈ ప్రభుత్వము పదిహేను వేల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి వాళ్ళు రైతునా కౌలు రైతునా? రైతు అయితే రైతు అని టిక్ పెట్టాలి. తర్వాత పట్టాదారు పాస్ పుస్తకం నంబర్లు ఇక్కడ వేయాలి. మరి వాళ్ళు ఏవైతే సాగు చేస్తున్న భూమి వివరాలను ఇక్కడ పూర్తిగా సర్వే నెంబర్తో సహా విస్తీర్ణంతో సహా ఇక్కడ మెన్షన్ చేయాలండి. ఓకే. మరి వ్యవసాయ కూలీ అయితే వారికి ఏటా పన్నెండు వేల రూపాయలు అనేది రావడం జరుగుతుంది. మరి వ్యవసాయ కూలీలు అంటే వీళ్లకు ఉపాధి హామీ కార్డు, జాబ్ కార్డు పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం పైన ఒక నంబర్ ఉంటుంది. ఆ నంబర్ ఇక్కడ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. మరి అట్లా వేస్తేనే ఈ వ్యవసాయ కూలీ కింద పరిగణించబడతారు. లేకపోతే దీనికి మాత్రం వేరే ఎగ్జామ్షన్ ఏమీ లేదు. అంటే వ్యవసాయ ఉపాధి హామీ కార్డు నంబర్ తప్పనిసరిగా మెన్షన్ చేయవలెను. తర్వాత ఇందిరమ్మ ఇండ్ల పథకం. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఇల్లు లేని వారందరు కుటుంబాలు ఎవరైతే ఉంటారో వారి ఇంటి నిర్మాణ ఆర్థిక సహాయం కింద ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయము అందరికీ ఎస్సీ సారీ బీసీలకు ఓసీలకు ఐదు లక్షల రూపాయలు, అదే ఎస్సీ ఎస్టీ అయితే వారికి ఆరు లక్షల రూపాయల సహాయం ఇల్లు కట్టుకోవడానికి గవర్నమెంట్ ఇస్తుంది. మరి ఎవరైతే ఇంతవరకు గత ప్రభుత్వాలలో ఎవరైతే లబ్ధి పొందలేదో వారందరు ఇక్కడ అర్హులై ఉంటారు. తర్వాత ఎవరైతే అమరవీరుల కుటుంబాలు ఉంటాయో మరి వారికి అమరవీరుల కుటుంబాలకు ఉద్యమంలో చనిపోయిన కుటుంబాలు అమరవీరుల కుటుంబం అంటారు. మరి వాళ్ళు ఉంటే వారి యొక్క టిక్ పెట్టాలి, వారి పేరు రాయాలి, తర్వాత అమరులైన సంవత్సరం రాయాలి, తర్వాత ఎఫ్ఐఆర్ నంబర్, మరి పోలీసు శాఖలో వారు నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ నంబర్ వేయాలి, మరి డెత్ సర్టిఫికేట్ నంబర్ వేయాలి. ఈ విధంగా వేస్తేనే మాత్రమే ఈ అమరవీరుల కుటుంబానికి ఈ వర్తిస్తారు. అంతేకాని ఏదో చ ఉద్యమంలో చనిపోయిన్లు, తర్వాత దహనం అయిపోయింది అట్లాంటి కాదు. ఇక్కడ ఎఫ్ఐఆర్ అనేది తప్పనిసరిగా ఉంటే మాత్రమే ఇది పరిగణించబడతారు దాంట్లో. తర్వాత తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా? అవును లేదా కాదు. పాల్గొ పాల్గొంటే అవును, లేదంటే కాదు. అయినచో సంబంధిత ఎఫ్ఐఆర్ సంబంధిత సంవత్సరం, ఒకవేళ జైలుకు వెళ్ళొచ్చో వాటి వివరాలు, జైలు పేరు, మరి ఎక్కడ చంచల్గూడ జైలా, లేకపోతే వరంగల్ జైలా, లేకపోతే నిజామాబాద్ జైలా, ఖమ్మం జైలా, స్థలము, శిక్ష సంబంధించిన వివరాలు, మరి అవన్నీ దీంట్లో మెన్షన్ చేయాలి. తర్వాత మూడో పేజీలో ఈ విధంగా ఉంటుంది గృహజ్యోతి పథకం. మరి గృహజ్యోతి పథకం కింద తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే రెండు వందల లోపు విద్యుత్ వినియోగించినట్లయితే వారికి పూర్తి మినహాయింపు ఉంటుంది. రెండు వందల యూనిట్ల పరిధి దాటితే ఆ తర్వాత నుంచి బిల్ అనేది రావడం జరుగుతుంది. అంటే ఎవరైతే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న పేద కుటుంబాలు ఏవైతే ఉంటాయో వారు వినియోగించే విద్యుత్తులో రెండు వందల యూనిట్ల వరకు మాత్రం వాళ్లకు ఉచితంగా ఉంటుంది. సో కాబట్టి వాళ్ళు జీరో నుంచి వంద యూనిట్ల లోపు ఉన్నవారా, లేకపోతే వంద నుంచి రెండు వందల లోపా, మరి వాళ్ళు ఇంతవరకు ఏ పథకం కింద దీంట్లో ఏ లబ్ధిలో ఏలో ఎందులో ఎన్ని యూనిట్ల వినియోగంలో ఉన్నారో దానిపైన ఒకసారి టిక్ చేయాలి. ఉదాహరణకు మనము వంద నుంచి రెండు వందల యూనిట్ల లోపు అంటే ఈ విధంగా టిక్ చేయాలి. లేకపోతే అంతకంటే ఎక్కువైతే ఇల్లు కూడా మెన్షన్ చేసుకోవచ్చు, తప్పేం లేదు, మీ ఇష్టం ప్రకారం. ఉదాహరణకు ఒక చిన్న కుటుంబం ఉంటుంది, ఒకటే ఇల్లు ఉంటుంది, ఒకటే రూమ్ ఉంటుంది, దాంట్లో ఓ ఫ్యాను, ఓ బుగ్గ, బయట ఓ బుగ్గ, ఒక లైట్ ఇట్లా ఉంటాయి. మరి వాళ్ళు వంద యూనిట్ల లోపు కాల్చుకుంటారు. మరి అలాంటి వారు వందని పెట్టవచ్చు. అలా కాకుండా ఒక టీవీ, కూలరు, తర్వాత రెండు ఫ్యాన్లు, రెండు బుగ్గలు అట్లా అయితే రెండు వందల లోపు యూనిట్ల కిందకి వస్తారు. మరి ఇదైతే ఏసీ ఇట్లా ఉన్న అయితే దీని కిందకి పోతారు. సో కాబట్టి ఈ ఏ దేనిలో ఒక దాంట్లో ఏ విధంగా పేర్కొనాలి. తర్వాత గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్, అక్కడ కనెక్షన్ నెంబర్ వస్తుంది, ఎస్సి అని ఒక నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ వేయాలి. తర్వాత ఇంకొకటి యూఎస్సి అనే నెంబర్ కూడా ఉంటుంది. ఏ ఈ నెంబర్ ఈ నెంబర్ ఏదైనా ఒకటి ఈఎస్సి సర్వీస్ కనెక్షన్ నెంబరు తప్పనిసరిగా ఇక్కడ మెన్షన్ చేయవలెను. తర్వాత చేయూత పథకం, మరి చేయూత పథకం కిందకి ఎవరైతే అర్హులు అవుతారో మరి వారందరూ చేయూత పథకం కింద నాలుగు వేల రూపాయలు పింఛను అయితే ఇదివరకే రెండు వేల రూపాయల పింఛను పొందేవారైతే ఇలా మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు, వారికి ఆటోమేటిక్గా నాలుగు వేల రూపాయల దానికి ఎలిజిబుల్ అయిపోతారు. అదే దివ్యాంగులు అయితే ఆటోమేటిక్గా వాళ్ళకు నాలుగు ఆరు వేల రూపాయలు అనేది పథకం అనేది వర్తిస్తుంది. మరి ఎవరైతే ఇంతవరకు పెన్షన్ తీసుకోకుండా గత ప్రభుత్వంలో రానటువంటి వాళ్ళు ఉంటారో వారు మరి ఇక్కడ వారు ఇక్కడ దరఖాస్తు చేసుకోవాలి. మరి ప్రస్తుతం పింఛను పొందుతున్న వారు దరఖాస్తు చేయవసరం లేదు అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. ఎవరైతే ఇంతవరకు ఈ పథకం పింఛన్ తీసుకుంటారో వాళ్ళు మాత్రమే దీన్ని మెన్షన్ చేసుకోవాలి. మరి వాళ్ళు దివ్యాంగులు అయితే, అంటే దివ్యాంగులు మీన్స్ వికలాంగులు అయితే ఈ విధంగా అంటే చెవిటి, మూగ, గ్రుడ్డి ఇలాంటి వారు ఉంటారో మరి వాళ్ళు దివ్యాంగుల కిందగా పరిగణిస్తారు. మరి వాళ్ళకు సదరన్ సర్టిఫికేట్ నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ ఇక్కడ ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఇతరులు అంటే వృద్ధులైతే, వృద్ధులు మీన్స్ అంటే ఇక్కడ ఎవరైతే ముసలి వాళ్ళు ఉంటారో మరి వాళ్ళు వృద్ధాప్యం కింద ఉంటారు. మరి గీత కార్మికులు ఉంటారు, తర్వాత డయాలసిస్ బాధితులు, తర్వాత బీడీ కార్మికుల వృత్తి, మరి ఒంటరి మహిళ, తర్వాత వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, మరి బీడీ తోటి జీవనం వృద్ధి చెందేవారు, మరి ఇక్కడ ఎవరైనా కావచ్చు, వారిది ఏ వర్గానికి చెందిన వారు ఉంటారో వారందరూ ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. చేసుకొని ఈ పథకాన్ని, ఈ ఫామును జాగ్రత్తగా తప్పులు లేకుండా కుట్టివేయకుండా మరి నింపవలను. ఇది మూడో. తర్వాత నాలుగో పేజీలో ఈ విధంగా ఉంటుంది. మరి నాలుగో పేజీలో ఏముంటుందంటే మరి జతపరిచిన ప్రతులు ఏంటంటే, ఒకటి తప్పనిసరిగా ఎవరైతే దరఖాస్తుదారు చేస్తున్నారో ముందు పేరు రాసామో వారి యొక్క ఆధార్ కార్డు మాత్రం సరిపోతుంది. తర్వాత తెల్ల రేషన్ కార్డు జిరాక్స్ ప్రతి తప్పనిసరిగా. ఇప్పుడు పీడిఎస్ కార్డు, మన ఇక్కడ public distribution card, civil supply ఒకటి కార్డు ఉంటుంది. మరి ఆ కార్డు యొక్క జిరాక్స్ను మనం దీంట్లో ఈ రెండు మాత్రమే జతపరచాలి. అంతేకాకుండా మరి ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ సంతకం, వేలిముద్ర అయితే చదువు వచ్చిన వాళ్ళైతే సంతకము, లేకపోతే చదవడం అయితే వేలిముద్ర వేసి వారి యొక్క పేరు, తర్వాత డేట్ ఇక్కడ మెన్షన్ చేయాలి. మరి అంతేకాకుండా ఈ పద ఇది నింపిన తర్వాత తీసుకుపోయి సంబంధిత పంచాయతీ కార్యదర్శికి దీన్ని ఇయ్యగానే అతను మన అన్ని జాగ్రత్తగా పరిశీలించి అతను ఒక నంబర్ ఇచ్చి ఇక్కడ నంబర్ వేస్తాడు, తర్వాత మన పేరు రాస్తాడు, తర్వాత వీళ్ళు ఏ పథకాలకు వాళ్ళు అర్హులవుతున్నారో మరి ఈ విధంగా టిక్ చేయడం జరుగుతుంది. మరి మనకు ఒక దరఖాస్తు సంఖ్య సమ్ ఎక్స్ఎక్స్ ఒక సంఖ్య అనేది ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇందిరమ్మ ఇళ్ళ పథకం అయితే ఇందిరమ్మ ఇళ్ళ పథకం, మరి గృహజ్యోతి పథకం కింద చేయూత పథకం అన్ని టిక్ పెట్టుకొని తర్వాత గ్రామము, మరి మండలము, జిల్లా, తేదీ ఇవన్నీ వేసి మెన్షన్ చేసి తర్వాత సంబంధిత అధికారి ఎవరైతే పంచాయతీ కార్యదర్శి తీసుకుంటున్నాడో ఆయన యొక్క పేరు, ఆయన యొక్క హోదా, ముద్ర ఇవన్నీ వేసి మరి మనము ఈ పత్రం ఆయన దగ్గర నుంచి తీసుకోవాలను. ఈ పత్రం మాత్రమే మనకు దీనిలో కట్ చేసి ఇస్తాడు, మిగతా అంతా తను తీసుకుంటాడు. ఓన్లీ ఈ ప్రజాపాలన దరఖాస్తు రసీదు మాత్రం మన దగ్గర తీసుకుంటాడు. ఎందుకంటే రసీదు ఉంటేనే మనము అప్లై చేసిన దానికి గుర్తు. రేపు ఏదేమైనా పథకం గిట్లా ఎక్కడైనా స్ట్రక్ అయినా ఆగిపోయినా మరి ఎందుకు రాలేదో కనుక్కోవడం కోసము ఈ రసీదు రసీదు నెంబర్ పట్టుకొని పోతే మనకు పూర్తి వివరణ అనేది దాంట్లో రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఎలాంటి తప్పులు లేకుండా మరి ఇవ్వాలి. మరి ఆనాడు ఎవరైతే మన ఇంటికి ఆ తర్వాత అధికారులు వస్తారు. వచ్చినప్పుడు మన కుటుంబ సభ్యులందరి ఆధార్ కార్డు నంబర్ అన్ని దగ్గర ఉంచుకోవాలి, కార్డ్స్ అన్నీ. అంతేకాకుండా కరెంటు బిల్లు, బ్యాంకు బుక్కు, మరి మనకు భూమి సంబంధించినటువంటి వివరములు, మరి అవన్నీ కూడా మన దగ్గర అందుబాటులో ఉంచుకోవాలి. సో ఓకే ఫ్రెండ్స్, మీకు ఇదంతా అవగాహన చేసుకొని ఈ ఫామును తప్పులు లేకుండా నింపి మరి రేపు ఎల్లుండి, మరి రేపు ముప్పై ఒకటి తర్వాత ఒకటో తారీఖున రెండు రోజులు రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సెలవులు ప్రకటించింది. ఈ రెండు రోజులు తప్ప రెండో తారీఖు నుంచి మళ్ళీ ఆరో తారీఖు వరకు ఈ దరఖాస్తులను చాలా చక్కగా శ్రద్ధగా ఎవరైతే చదువుకున్న వారు ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి మరి నింపించి మరి ఆ పంచాయతీ సెక్రటరీకి సమర్పించి మీరు ఒక అర్హత పొందగలరని ఆశిస్తున్నాను. ఎవరైతే తెల్ల రేషన్ కార్డు ఉన్నవారు ఉంటారో, లేని వారు ఉంటారో వారు కూడా అప్లై చేయండి. కా అప్లై చేయండి. చేసిన తర్వాత అధికారులు వచ్చినప్పుడు మీ డీటెయిల్స్ అన్నీ చూపించండి. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ ఇది ఉపయోగపడదని ఆశిస్తున్నాను. Thank you.